Audio Jungle.
Hi friends, అందరికీ నమస్కారం. నేను మీ చందుని, మీరు చూస్తున్నారు ChanduEducationalTelugu YouTube ఛానల్కి స్వాగతం. ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఫస్ట్ చూడండి. ఈరోజు మన టాపిక్ వచ్చి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో ప్రతి రైతుకు కూడా అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ కింద ప్రతి రైతుకు కూడా 20,000 రూపాయలు ఇస్తామని హామీ ఇచ్చారు కదా, దాని గురించి పూర్తి సమాచారం తెలుసుకుందాం. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ మన ఛానల్ని ఒక లైక్ చేసి కిందన్న సబ్స్క్రైబ్ బటన్ని సబ్స్క్రైబ్ చేసుకుని దాని పక్కన బెల్ ఐకాన్ని ఆ నోటిఫికేషన్ యాక్టివేట్ చేయండి. నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో, మెసేజ్ రూపంలో రావడం జరుగుతుంది. గత ప్రభుత్వం చూసుకుంటే కేవలం రైతు భరోసా, పిఎం కిసాన్ పథకాల ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా సంవత్సరానికి 13,500 రూపాయలు అందించేది. ఇక సీఎం చంద్రబాబు నాయుడు గారు పెట్టుబడి కోసం అది సరిపోవడం లేదని మనకి పెట్టుబడి ఇచ్చే వారికి సాయం చేయాలని గతంలో ఉన్న 13,500 రూపాయలను 20,000 రూపాయలకు పెంచడం జరిగింది. మరొక 6,500 పెంచడం జరిగింది. రైతు భరోసా పేరు మార్చడం కూడా అన్నదాత సుఖీభవ పేరుగా మార్చడం జరిగింది. ఇక మన రాష్ట్ర వ్యాప్తంగా వ్యవసాయ శాఖ మంత్రిగా అచ్చెన్నాయుడు గారు కూడా మాట్లాడడం జరిగింది. ఆ డబ్బును కూడా ఏ తేదీ నుండి ఏ తేదీ లోపల రైతులకు విడుదల చేస్తారని మనము ఇప్పుడు చూసుకుంటే, ఇక మొదటి విడత చూసుకుంటే అర్హత ఉండి గతంలో మీరు కొత్తగా అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ రైతులకు కూడా కొత్తగా దరఖాస్తు చేసుకుంటే రైతు సేవ కానీ లేదా మీ సేవ సెంటర్లో కొత్తగా గ్రామ సచివాలయంలో లేదా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. దానికి కావాల్సిన జిరాక్స్ ఏమేమంటే passbook, Aadhaar card, phone number సాయంతో దరఖాస్తు చేసుకోవచ్చు. మొదటి విడత అమౌంట్ అనేది వేస్తారు ఈ మంత్ ఎండింగ్ లోపల. డేట్ అయితే కన్ఫామ్గా చెప్పడం లేదు. ఏ జిల్లాలకు వేస్తారంటే అన్ని జిల్లాల వారికి ఈ డబ్బులు రిలీజ్ చేయడం జరుగుతుంది. ఉత్తరాంధ్ర, కోస్తాంధ్ర జిల్లాల్లో ఈ పథకాలు విడుదల చేయాలని సీఎం చంద్రబాబు నాయుడు మరియు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఆధార్కి ఫోన్ నెంబరు మరియు ఎన్పిసిఐ మ్యాపింగ్ ఎవరైతే చేయించుకుంటారో అటువంటి వారికి మాత్రమే ఈ డబ్బులు జమ చేస్తామని తెలియజేయడం జరిగింది. ఇక ఈ అన్నదాత సుఖీభవ మరియు పిఎం కిసాన్ డబ్బులు ఎవరైతే ఇంకా కొత్తగా అప్లై చేసుకోవాలనుకుంటున్నారో వారు వెంటనే అప్లై చేసుకోండి. పిఎం కిసాను మరియు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి మీరు కంపల్సరీ ఈకేవైసీ చేసుకుంటే మీకు డబ్బులు అనేటివి జమ చేస్తామని చెప్పడం జరిగింది. మనకి ఇంకా కొత్తగా అప్లై చేసుకుంటున్నారు కాబట్టి మనకి ఈ మంత్ లాస్ట్ వారంలో, ఆగస్ట్ చివరి వారంలో డబ్బులు అనేటివి రిలీజ్ చేయడం జరుగుతుంది. ఇది ఫ్రెండ్స్ మనకు వచ్చిన లేటెస్ట్ ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching video. జై హింద్.